Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానము సర్వలోకమునకు సర్వరోగ నివారిణి. పొడి నేల మీదనున్న వాటన్నిటిలోనూ నాసికారంధ్రములలో జీవాత్మ సంబంధమైన ఊపిరి గలవన్నీయూ చనిపోయెను. ఆదికాండము ఏడవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. నోవాహు ఓడకు బయటనున్న కోట్ల కొలది జనులు నీళ్లలో నుండి బయటపడుటకు, తమ్మును పైకి లేవనెత్తుకొనుటకు బహుగా ప్రయాసపడియుందురు. అయినను వారు ఎంతగా ప్రయాసపడిరో లోతుగా వారు ఆ నీళ్లలో మునిగిపోయియుందురు. అనేకులు తమ స్వప్రయత్నములతో తమ్మును తాము లేవనెత్తుకొనుటకు, రక్షించుకొనుటకు వ్యర్థముగా ప్రాకులాడుదురు గాని అంతమందు నాశనకరమైన గుంటలోను జిగటగల ఊబిలోనూ కూరుకుపోవుచున్నారు. నాకు వేరుగా ఉండి మీరేమియూ చేయలేరు. యోహాను సువార్త పదిహేనో అధ్యాయము ఐదవ వచనము అని యేసు చెప్పెను. జీవిత సమస్యలకు యేసు ప్రభువు సర్వలోకము యొక్క సర్వరోగ నివారిణిగా ఉన్నారు. ఆయనే నిరంతరము ఉండు నిజమైన సంతోషము, సమాధానము, విశ్రాంతి మొదలైన వాటికి ఊటయై ఉన్నారు. దేవుని బిడ్డ, నీ పాపములు, నీ వ్యాధులు, నిన్ను అణిచివేయు భారములు మరియు అధికమగుచున్న నీ సమస్యల నుండి విడుదల పొందగోరుచున్నావా? ఓడలోనికి రమ్ము. యేసు పిలుచుచుండగా నీవు ఆయన యొద్దకు రమ్ము. చాలా ఆలస్యము కాకమునుపే నీవు రమ్ము. ఓడ సిద్ధమగుచుండగా దేవుని దీర్ఘశాంతము ఇంకనూ కనిపెట్టుచుండెను. ఒకసారి తలుపు మూయబడిన ఎడల తట్టుచున్న వారు రక్షణ పొందుటకై చాలా ఆలస్యమైపోవును. ప్రియ చదువరి, ఇప్పుడు నీవు కృపాకాలములో ఉన్నావు. కృపాద్వారము అతి త్వరలో మూయబడును. యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెదకుడి, ఆయన సమీపములో ఉండగానే ఆయనను వేడుకొనుడి. యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయము ఆరవ వచనము. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.